సోలార్ ప్యానెల్స్ పెట్టుకొని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి. S R K green energy. దాదాపు పదమూడు వందల చదరపు కిలోమీటర్లు ఉండే రణథంబోర్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ లో చాలా ఆడపులులు ఉన్నాయి. వాటిని చూపి ఉపాధి పొందే మగ టూరిస్టులు ఉన్నారు. కానీ వారందరి మధ్య ఇంకో ఆడపులి కూడా ఉంది, సూరబ్బాయ్ మీనా. ఆ అడవి దాపున పల్లెల్లో పుట్టి పెరిగిన మీనా మొదటిసారి ఆ ప్రాంతంలో మహిళా టూరిస్ట్ గైడ్లా మారింది. మగవాళ్ళు వద్దన్నారు, ఊరు వద్దంది. కానీ ఇప్పుడు ఆమెకు వస్తున్న పేరు చూసి ఊరే మారింది. ఆడపిల్లలను ఆమెలా మారమని చెబుతోంది. రాజస్థాన్లోని సవాయి మాధోపూర్ టౌన్ చుట్టుపక్కల బనస్ నదిని చుట్టుముడుతూ ఉండే అతిపెద్ద టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ లో రణథంబోర్ పంతొమ్మిది వందల ఎనభైల నుంచి టూరిజంలో చురుగ్గా ఉంది. అప్పటి నుంచి ఎందరో గైడ్లు ప్రపంచవ్యాప్తంగా వచ్చే టూరిస్టులను అడవిలో గైడ్ చేస్తూ ఉంటారు. వారికి పులిని చూపుతూ ఉంటారు, ధైర్యంగా తిరుగుతూ ఉంటారు. అదంతా పురుషుల పనే రెండు వేల ఏడు వరకు. కానీ ఆ సంవత్సరంలో మొదటిసారి ఒక మహిళా గైడ్ అడవిలోకి వచ్చింది, సూరబ్బాయి మీనా. ఆ అమ్మాయిని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఒక రోజో రెండు రోజులో ఉండి పారిపోతుంది అనుకున్నారు. కానీ ఇవాల్టి వరకు సూరబ్బాయి మీనా అక్కడ పనిచేస్తూనే ఉంది. తనలాంటి మరో నలుగురు మహిళా గైడ్లను తయారు చేసి వారికి ఉపాధి చూపింది. సూరబ్బాయి మీనాది రణతంబర్ రిజర్వ్కు ఆనుకొని ఉన్న బూరి పహడి అనే కుగ్రామం. ఏడుగురు అన్నదమ్ముల్లో మీనా ఒక్కతే ఆడపిల్ల. ఆ ఊళ్ళో ఎవరికీ చదువు లేదు, ఆడపిల్లలకు అసలే లేదు. ఇంకా చెప్పాలంటే ఆడపిల్ల చదువుకుంటే ఎక్కువ కట్నం ఇవ్వాలి. ఆ చుట్టుపక్కల చెప్పే చదువులో ఎనిమిదవ తరగతి తర్వాతే ఏబిసిడీలు నేర్పిస్తారు. అలాంటి చోటు నుంచి బయలుదేరింది మీనా. మా అన్నయ్య హేమరాజ్ మొదట రిజర్వ్ ఫారెస్ట్ లో చేరాడు. నేను అప్పుడప్పుడు వాడితో కలిసి అడవిలోకి వచ్చేదాన్ని. అడవి నాకు చాలా నచ్చేది. నేను కూడా అన్నలాగే గైడ్ అవ్వాలనుకున్నాను. కానీ అది అంత సులభం కాదని నాకు తెలుసు అంది మీనా. తల్లిదండ్రులను ఒప్పించి టెన్త్ చదివిన మీనా ఒకటి రెండేళ్ల తర్వాత గైడ్ గా మారడానికి నిశ్చయించుకుంది. కానీ ఈ విషయం ఊళ్ళో ఎవరికీ నచ్చలేదు. వచ్చి అందరూ ఆమె తల్లిదండ్రులను తిట్టారు. ఆ ఫారెన్ వాళ్ళు నిన్నేమైనా చేస్తే, వాళ్ళ మధ్యన పడి నువ్వు మా పరువు తీస్తే అని తల్లి ఆందోళన చెందింది. మీనా అన్నయ్యల్లో హేమరాజ్ తప్ప మిగిలిన వారు కూడా మద్దతివ్వలేదు. కానీ హేమరాజ్ ఆమెకు అండగా నిలిచాడు. చెల్లెలు ఉద్యోగస్తురాలవ్వాలని ఒప్పించాడు. సవాయ్ మాధోపూర్కు తీసుకెళ్లి ఫారెస్ట్ వాళ్ళ ట్రైనింగ్ అప్లికేషన్ పెట్టించాడు. చెల్లెలు అక్కడ ట్రైనింగ్ తీసుకునేందుకు ఏర్పాటు చేశాడు. అక్టోబర్ రెండు వేల ఏడులో మీనా తొలి మహిళా గైడ్గా అడవిలో ప్రవేశించింది. ఇప్పుడు మీనాకు రెండు సవాళ్లు ఎదురయ్యాయి. ఒకటి, ఫారెస్ట్లో పనిచేస్తున్న పురుష గైడ్ల సమ్మతి పొందడం. రెండు, టూరిస్టులతో ఇంగ్లీష్ మాట్లాడడం. మీనా పనికి వచ్చిన కొత్తల్లో పురుష గైడ్లు నీకిక్కడ ఏం పని అన్నట్టుగా చూసేవారు. ఆమె కూడా యూనిఫామ్ వేసుకొని సఫారీలో టూరిస్టులను ఎక్కించుకొని అడవి చూపించడానికి బయలుదేరితే కోపంగా చూసేవారు. ఇంకోవైపు ఫారిన్ టూరిస్టులకు అడవిలో చెట్ల పేర్లు, పక్షుల పేర్లు, జంతువుల పేర్లు ఇంగ్లీష్లో చెప్పాల్సి వచ్చేది.
అన్న సాయంతో మీనా ఆ పేర్లన్నీ హిందీ లిపిలో రాసుకొని ఇంగ్లీష్ని సాధన చేసి నేర్చుకుంది. చిన్న పెద్ద వ్యాఖ్యలు పలకడం తెలుసుకుంది. ఖాళీగా ఉన్నప్పుడు అడవంతా తిరుగుతూ పక్షుల్ని గుర్తించేది. ఆమెకు సరదాగా మాట్లాడడం వచ్చు. టూరిస్టులను నవ్వించేది. క్రమంగా ఆమె అందరికీ నచ్చింది. రణతంబోర్ రిజర్వ్ ఫారెస్ట్లో ఇప్పుడు ఎనభై పులులున్నాయి. అన్నింటికీ పేర్లున్నాయి. అన్ని పులులను మీనా గుర్తించగలదు. పులి కనిపిస్తే టూరిస్టుకు దాని పేరు చెప్తాను. అన్ని పులులు ఒకలాగే ఉంటాయి. దాని పేరు అదేనని నీకెలా తెలుసు అని చాలామంది టూరిస్టులు అడుగుతారు. ఏం చెప్పమంటారు అంటుంది. Forest wild life photographers, bird watchers, ప్రకృతి ప్రేమికులు చాలా మంది వస్తుంటారు. మీనా అడవి చూపిస్తూ ఉంటుంది. ఒక ఫోటోగ్రాఫర్ పులిని ఫోటో తీస్తూ జిప్సీ నుంచి కింద పడ్డాడు. నేను వెంటనే జిప్సీ దిగి అతనికి పులికి మధ్య నిలబడ్డాను. లక్కీగా అది ఏమీ చేయకుండా వెళ్ళిపోయింది అంది మీనా. కొన్నిసార్లు పులి జిప్సీ బ్యానెన్ మీదికి లంఘిస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడు ఎలాంటి అపాయం జరగలేదు. పులి కనిపించకపోతే టూరిస్టులు విసుక్కుంటారు. పులిని చూపించు అంటారు. అది నేను రమ్మంటే రాదు కదా, అంత ఖచ్చితంగా చూడాలంటే జూకు వెళ్ళండి అని చెప్తుంటాను అని నవ్వుతుంది మీనా. జీవితం పులిలా వెంటబడితే మనిషికి పులి కంటే ఎక్కువ ధైర్యం వస్తుంది. తన జీవితాన్ని మలుచుకోవడానికి మీనా శివంగిలా మారింది. ఇద్దరు పిల్లలు, భర్తతో ఆమె సంతోషంగా ఉంది. అన్నట్టు బీఈడీ వరకు చదివేసింది కూడా. కలవాలంటే ఈ వేసవిలో రణతంబర్ ట్రిప్ వేయండి.